తుళ్లూరులో వివిధ కార్యక్రమాలు జరిగాయి. వివరాలు రాజధాని రిపోర్ట్లో. సుపరిపాలనలో తొలి అడుగు ఇంటింటికి తెలుగుదేశం పార్టీ కార్యక్రమం తాడికొండ నియోజకవర్గం తుళ్లూరు మండలంలోని మల్కాపురం, వెలగపూడి ప్రాంతాల్లో ఎమ్మెల్యే తెనాలి శ్రావణ్ కుమార్ ఇంటింటికి పాదయాత్రలు నిర్వహించారు. సంవత్సర కాలంలో అభివృద్ధి జరిగిన కార్యక్రమాలను తెలుపుతూ సూపర్ 6 పథకాలను తెలియపరుస్తూ మీడియాతో మాట్లాడారు. ఇంకా ఈ కార్యక్రమంలో మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు ధనేకుల వెంకట సుబ్బారావు, తెలుగు యువత రాష్ట్ర ఉపాధ్యక్షులు పుట్టి రామచంద్రరావు, దామినేని శ్రీనివాసరావు, బుర్రా నరసింహారావు, ఇడుపులపాటి వెంకటేశ్వరరావు, వేజండ్ల శివప్రసాద్, గోచిపాక కుటుంబరావు, డేవిడ్ రాజు, కారుమంచ నరేంద్ర, ఇడుపులపాటి సీతారామయ్య, శివరామకృష్ణ, జొన్నలగడ్డ మనోజ్, ఎం రాజు, ధనసిరి శ్రీనివాసరావు, రావెల గోపాలకృష్ణ, నెల్లూరి అప్పారావు, బెల్లంకొండ నరసింహారావు, బత్తుల కోటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు తుళ్ళూరు మండలం మలకాపురం గ్రామం, వెలగపూడి గ్రామాల్లో డోర్ టు డోర్ క్యాంపెయిన్ సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమంలో మలకాపురం గ్రామంలో 100కి 100% door to door survey, door to door campaign పూర్తి అయిపోయింది. అలాగే వెలగపూడి గ్రామంలో ఈ రోజుకి 75% పూర్తవుతుంది. 60 నుంచి 70% వరకు పూర్తయింది. ఈ 2-3 రోజుల్లో ఈ గ్రామం కూడా పూర్తి చేస్తాం. ముఖ్యంగా ఈ క్యాంపెయిన్లో ఈ సుపరిపాలన తొలి అడుగులో గ్రామ గ్రామాన ఇంటింటికి తిరుగుతున్నప్పుడు వాళ్ళు తీసుకొస్తున్న సమస్యలు 2-3 మా దృష్టికి వచ్చినాయి. మొట్టమొదటిది గ్యాస్ డబ్బులు, దీపం పథకం కింద వచ్చే డబ్బులు కొంతమందికి ఏమో 2 వచ్చినాయి, కొంతమందికి ఒకటి వచ్చింది, కొంతమందికి అసలు రాలేదు. రాకపోవడానికి కారణాలు ఒకసారి సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్తోనూ మరియు డొమెస్టిక్ గ్యాస్ సప్లయర్స్ దగ్గర వివరాలు తీసుకొని ఎందుకు రాలేదని. అయితే కొంతమందికి ఎందుకు వచ్చినాయి, కొంతమందికి ఎందుకు రావట్లేదు, కొంతమందికి ఒకటి వచ్చి రెండోది ఎందుకు రాలేదు, ఇది చాలా ముఖ్యమైన అంశంగా నేను భావిస్తూ ఉన్నాను. దాన్ని మేము స్టడీ చేసి వీలున్నంత త్వరలో ఒకవేళ ఏజెన్సీ ప్రాబ్లమా, గవర్నమెంట్ నుంచి ప్రాబ్లమా, లేదా కేవైసీ జరగక సమస్యలు ఎదురవుతున్నాయి అనే అంశాలని పరిశీలిస్తాం. తర్వాత వెలకాపురం వెలగపూడి రెండు గ్రామాల్లో ముఖ్యంగా లో వోల్టేజ్ సమస్య ఎక్కువగా ఉందని నా దృష్టికి తీసుకొచ్చారు. ఇప్పుడే సంబంధిత ఏఈ గారిని కూడా పిలిచి మాట్లాడటం జరిగింది. ట్రాన్స్ఫార్మర్ల రిక్వైర్మెంట్ ఉంది, ఎందుకంటే రాజధాని గ్రామాల్లో ఎక్కువ మంది మంచి బిల్డింగులు కట్టుకున్నారు, అదేవిధంగా కొంతమంది ఏసీలు కూడా వాడుకుంటున్నారు. కాబట్టి లో వోల్టేజ్ ప్రాబ్లం వస్తుంది. దాన్ని సరిచేయటాని కోసం నేను సూపరింటెండెంట్ ఇంజనీర్ గారితో కూడా మల్కాపురం నుంచి వెలగపూడి వచ్చేలోపు మాట్లాడాను. ఓ 15 రోజుల్లో దీని మీద ఒక పరిష్కారానికి మార్గాన్ని వెతుకుతూ ఉన్నారు. తప్పకుండా పరిష్కరిస్తారని నేను భావిస్తా ఉన్నాను. మరొక అంశం ఏంటంటే అసైన్డ్ ల్యాండ్కి సంబంధించి POT కింద అట్రాక్ట్ అయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో, అదేవిధంగా కేటగిరీ 4లో భూములు ఇచ్చారో వాళ్ళకి ఇబ్బందులు వస్తూ ఉన్నాయి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అన్యాయం అంత ఇంత కాదు. దానివల్ల వారికి ఇటు పెన్షన్ రావట్లేదు, ఇటు కౌలు రావట్లేదు. అటువంటి సమస్యలు కొన్ని ఉన్నాయి. మరొక ముఖ్యమైన సమస్య ఏంటంటే సిఆర్డీ అధికారులు చేయాల్సిన ముఖ్యమైన పని ల్యాండ్ ఎక్విజిషన్ ఏదైతే ఉన్నదో వాటిలో కొంతమందికి ప్లాట్లు వచ్చినాయి. ఆ ప్లాట్లు మరి ఆల్టర్నేటివ్గా అన్నా ఇవ్వాలి, లేదంటే ల్యాండ్ ఎక్విజిషన్ ప్రక్రియ తొందరగా పూర్తి చేసి దాన్ని ఇమీడియట్గా అందించాల్సిన బాధ్యత ఉంది. బై అండ్ లార్జ్ చూస్తే ఎక్కువ శాతం సిఆర్డీఏకి సంబంధించిన అంశాలనే ప్రస్తావిస్తున్నారు. చిన్న చితక అంశాలు మిగిలిన పెన్షన్ కానీ, రేషన్ కార్డులు కానీ, లేదా కొంతమంది అంగవైకల్యం కలిగిన వాళ్ళు, దివ్యాంగులు, వారు 100కి 100% ఉన్న ఒక ఇద్దరు ముగ్గురిని చూశాను. వాళ్ళ పెన్షన్ 15,000 రావాల్సిన వాళ్ళు, ఎలిజిబిలిటీ కలిగిన వాళ్ళు, వాళ్ళకు కూడా మరి ప్రాసెస్ స్టార్ట్ చేసి సంబంధిత అధికారుల దృష్టి తీసుకెళ్ళి